Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మరి సక్సెస్కి చక్కటి టిప్స్ కూడా తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, మంచాన్ని ఈ రకంగా వాడితే దరిద్రం చుట్టుకుంటుంది. అయితే చాలా వరకు మన శాస్త్రాల్లో మంచం కింద కొన్ని వస్తువులు ఉంచడం వల్ల మానసిక ప్రశాంతత, మరి రుణ బాధలు ఇలాంటివెన్నో తీరడానికి కొన్ని పరిష్కార మార్గాలు గత వీడియోస్లో మనం తెలుసుకున్నాం. అయితే మంచాన్ని ఈ రకంగా వాడితే దరిద్రం, మరి ఏ రకంగా వాడితే దరిద్రమో తెలుసుకుందాం. సాధారణంగా మంచం మీద చాలా వరకు దేవుడు ఫోటోలు కానీ వేటిని ఉంచరాదట. అంటే చాలా వరకు బుక్స్ మీద ప్రచురించిన దేవుడి ఫోటోలు కావచ్చు, మరి సడన్గా ఏదైనా చిన్న చిన్న క్యాలెండర్స్ మీద ప్రింట్ అయిన దేవుడి ఫొటోస్ని పొరపాటుగా మంచం మీద తెలియకుండా పెట్టేస్తూ ఉంటాం. ఈ రకంగా మనం పెట్టడం వల్ల చాలా వరకు దరిద్రం చుట్టుకుంటుందట. మరొక ముఖ్య విషయం గమనించండి, మంచం మీద సాధారణంగా పూలని, ఆహార పదార్థాలని పెట్టకూడదట. మరి పూలని కానీ ఆహార పదార్థాలను కానీ దేవుడికి సంబంధించిన వస్తువులు అంటే అగరబత్తీలు కానీ, అలాగే డబ్బుకు సంబంధించినవి, ధనానికి సంబంధించిన చిల్లర కాయిన్స్ కానీ నోట్లను కానీ పెట్టడం వల్ల దరిద్రం చుట్టుకుంటుంది. అలాగే మంచం మీద కవ్వాన్ని కానీ పాలని కానీ పెరుగుని కూడా ఉంచకూడదట. అంటే మనం నిత్యం శయనించే మంచం మీద ఈ లక్ష్మీప్రదమైన వస్తువుల్ని ఉంచడం వల్ల చాలా దరిద్రం చుట్టుకుంటుంది. మరొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి, బెడ్రూమ్లో ఉన్న అద్దంలోంచి మంచం, పడక మంచం కనిపించకూడదట. మరి ఈ రకంగా కనిపిస్తే సంసార జీవితంలో అనేక ఇబ్బందులకి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి పడక గదిలో అద్దాన్ని అమర్చుకున్నప్పుడు ఆ అద్దంలోంచి మంచం కనపడకుండా జాగ్రత్త పడినందువల్ల సుఖశాంతులు ఇంట్లో ఉంటాయి. మరి అలాగే పాలు, పెరుగు, నెయ్యి, కవ్వం, పూలు, దేవుడి చిత్రపటాలు, ధనాన్ని, ఆహార పదార్థాన్ని వేటిని కూడా మంచం మీద ఉంచరాదు. అయితే చాలా వరకు గత వీడియోస్లో తెలుసుకున్నాం, మానసిక ప్రశాంతతకు బంగారం, వెండి ఉంగరాల్ని తలగడ కింద పెట్టుకొని నిద్రించవచ్చు, అలాగే చిన్న గంధం చెక్కని కూడా పెట్టి నిద్రించవచ్చు అని చెప్పుకున్నాం. ఇవి కొంతవరకు పర్వాలేదు. మరి నేను చెప్పిన వస్తువుల్లో వేటిని పెట్టినా కూడా మీకు కొంతవరకు దరిద్రం తాండవించే అవకాశం ఉంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి rajasudha channel.